AJ Telugu news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణ శివారులో ప్రమాదవశాస్తు ట్రాక్టర్ బోల్తా పడి కొమిరెడ్డిపల్లి గ్రామ శివారు గొల్లగూడెం గ్రామానికి చెందిన బట్టు శ్రీను మృతి. పోస్టుమార్టం నిమిత్తం తిరువూరు ఏరియా హాస్పిటల్కి తరలింపు.
చాలు చాలు చాలు, వెనక్కి వచ్చాయి, వెనక్కి తీసుకొచ్చాయి.
వాడు ఏమన్నా రావడానికి కూడా ఛాన్స్ లేకుండా
ఆడు దోకాల్సిన ఆడే దోకాలి, ఇక టైం లేదు లేదు. వాడు అట్లా అడ్జస్ట్ అవ్వటానికి ఇంక లెగటానికి పట్టు ఏడుంది?
లేదు, అసలు ఆడ కాళ్ళు సరిపోయినాయి.
సరిపోయినాయి. వీడు లెగటానికి బండి లేదుగా. అది.
లేదు.
ఉంటుందండి డాక్టర్.
వెనకాల వస్తారు.